సో రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ ఇది. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అంటే కొత్త సర్కార్ వచ్చిన తర్వాత దాదాపుగా చాలా రేషన్ కార్డులు అయితే ఇచ్చారు. అయితే ఈ రేషన్ కార్డుల విషయంలో ఇక రేషన్లో మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ ఇంత ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ ఇంత ఉంటుంది అని చెప్పేసి అయితే మనకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ కొత్త రేషన్ కార్డుల విషయంలో అండ్ ఈ సన్న బియ్యం పంపిణీ విషయంలో చిన్న డిస్టర్బెన్స్ అయితే ఏర్పడ్డది. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది, కేంద్రం పరిధిలో సన్న బియ్యం ఇవ్వాలని అయితే ఏం లేదు. అండ్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక మనిషికి 6 కిలోలు ఇస్తుంది కదా, దాంట్లోకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం కేవలం ఇస్తుంది 5 కిలోలు మాత్రమే. దాంట్లో 1 కిలో సంబంధించిన భారం అనేది రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది వాస్తవానికి. సో దీంట్లో ఆ భరిస్తున్న 1 కిలో భారానికి సంబంధించి కూడా రియంబర్స్మెంట్ చేయాలని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సన్న బియ్యం ఇస్తున్నాం అండ్ that కొత్త రేషన్ కార్డుల సంఖ్య, లబ్ధిదారుల సంఖ్య పెరిగింది కాబట్టి కొంత రాష్ట్రం మీద భారం పెరుగుతుంది. ఆ మిగిలిన కిలో బియ్యం ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించింది కూడా రియంబర్స్మెంట్ చేయండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తారు. అయితే అదనంగా కిలో బియ్యం 1067 కోట్ల భారం. చూడరు ఎంత రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నటువంటి భారం ఎంత, 1067 కోట్లు ఇది ప్రతి నెల అనొచ్చు ఒక రకంగా. ఆ NFSA card ఉంటుంది కదా, కార్డుదారులపై రాష్ట్ర ప్రభుత్వం వ్యయం ఆ మేరకు భరించాలని కేంద్రానికి విజ్ఞప్తి. రేషన్ కార్డులు 1.02 కోట్లకు, లబ్ధిదారులేమో 3.31 కోట్లకు పెరుగుదల. మొత్తం ఎన్ని కోటి కార్డులు రేషన్ కార్డులు రాష్ట్రంలో కోటి వరకు పెరిగినాయి. దాంట్లో 3.31 కోట్లకు లబ్ధిదారులు అనే వాళ్ళు పెరిగిరు. ఈ 3.31 లబ్ధిదారులకు ఎంత కావాలి? అయ్యో, ఆహార భద్రతను బలోపేతం చేస్తూ 3.31 కోట్ల మందికి ప్రతి నెలా రేషన్ బియ్యాన్ని సరఫరా చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం జాతీయ ఆహార భద్రతా కార్డు లబ్ధిదారులకు అదనంగా 1 కిలో చొప్పున బియ్యాన్ని ఇస్తోంది. ఈ అదనపు బియ్యంతో నెలకు 88.97 కోట్లు, సంవత్సరానికి 1000, ఇది ఇందాక చెప్పింది, సంవత్సరానికి 1067.64 కోట్ల భారం పడుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ మేరకు అదనపు బియ్యంపై చేస్తున్న వ్యయం రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డులు లబ్ధిదారుల వివరాలతో కేంద్రానికి తాజాగా నివేదిక ఇచ్చింది. ఈ అదనపు భారాన్ని భరించాలని గురువారం హైదరాబాద్కు వచ్చిన కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కూడా కోరిరు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడిగిండు డైరెక్ట్గా. అండ్ ప్రహ్లాద్ జోషి గారిని ఈ పెరిగిన ఈ భారం అయితే ఏదైతే ఉందో ఆ కిలో భారాన్ని భరించమనతో పాటు దేశమంతా కూడా సన్నబియ్యం ఇయ్యరని చెప్పేసి కూడా ఆయనకు సలహా ఇచ్చారు వీళ్ళు. రాష్ట్రంలో 88.69% కుటుంబాలకు లబ్ధి. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో 89.95 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఎన్ని? 89.95. 2.8 కోట్ల మంది లబ్ధిదారులు ఉండేవారు. ప్రభుత్వం ఈ ఏడాది జనవరి నుంచి పలు విడతల్లో కొత్త రేషన్ కార్డులు జారీ చేయడంతో పాటు పాత కార్డులో కుటుంబ సభ్యుల పేర్లను అదనంగా జోడించారు. మార్పులు చేర్పులైనవి. దీంతో రేషన్ కార్డుల సంఖ్య కోటి, లబ్ధిదారులు ఒక 3 కోట్ల 31 లక్షలు అనుకో. ప్రతి నెల 2.10 లక్షల టన్నుల సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అయితే విజ్ఞప్తి చేసింది. దీంట్లో జాతీయ ఆహార భద్రతా కార్డులు అయితే ఈ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ ఉంటాయి కదా, ఫుడ్ సేఫ్టీ కార్డు అంటే జాతీయ భద్రతా కార్డులు కేంద్ర ప్రభుత్వం గుర్తించిన వేలు రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళ లిమిట్ గింత అనే లిమిట్ ఇస్తుంది రాష్ట్రానికి మొత్తం దేశ. ఎందుకంటే ఒక కేంద్ర ప్రభుత్వం అనేది దేశం మొత్తం ఆలోచించాలి. గీ రాష్ట్రానికి గింత కోట, గీ రాష్ట్రానికి గింత కోట అని కొన్ని కార్డులు ఇస్తూ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ఎక్కువ మంది కార్డులు ఇచ్చింది. ఆ ఇచ్చింది ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వమే భరించుకోవాలి వాళ్ళు మిగతా కార్డులను అప్రూవ్ చేసేదాకా. ఇట్లా కులగణన ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 1.15 కోట్ల కుటుంబాలు ఉన్నాయి. ఈ లెక్కన 88.69% కుటుంబాలకు రేషన్ ప్రయోజనం అందుతున్నట్లు పేర్కొంది. అయితే NFSA కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం 5 కిలోల పంపిణీకి అనుమతిస్తోంది. ఎంత సూచన, నేను ఇందాక చెప్పిన పాయింట్ ఇది. కేవలం 5 కిలోల పంపిణీకి అనుమతిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీంట్లో ఓకే, రాష్ట్ర కార్డుదారులకు ప్రభుత్వం 6 కిలోల చొప్పున ఇస్తోంది. అంటే ఏంది, 1 కిలో ఎక్కువ. ఇచ్చే బియ్యంలో తేడా లేకుండా ఉండేందుకు NFSA కార్డుదారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తన ఖర్చుతో అదనంగా కిలో కలిపి ఒక 6 కిలోలు ఇస్తుంది. సో ఈ అదనపు ఖర్చును రియంబర్స్ చేయాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. ఇప్పుడు ఎట్లాగో ఒక 5 కిలోలు ఇస్తుంది మనిషికి కేంద్ర ప్రభుత్వం, ఆ మిగిలిన కిలో మేమే ఇస్తున్నాం కదా, ఆ భారం పడుతుంది రాష్ట్రం మీద, జర ఏమన్నా అవకాశం ఉంటే ఆ భారాన్ని భరించమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ఇక్కడ రేషన్ కార్డులతో పాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లబ్ధి పొందేందుకు అటు కేంద్ర ప్రభుత్వాన్ని దాంట్లో కూడా సాయం కోరారు. దాంతోపాటు MGNREGS ఉంది కదా, సో దీని కింద కూడా ఎంత 60,000. సో ఈ ఇందిరమ్మ ఇండ్లకు 60,000 రూపాయలు తెచ్చుకోగలిగారు కొంతవరకు. ఆ 60,000 భారం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి తగ్గింది. ఇక్కడ లబ్ధిదారునికి 60,000 ఎక్స్ట్రా వస్తాయని కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి భారం తగ్గింది 60,000 ఒక్క ఇందిరమ్మ ఇల్లు మీద. అది కూడా ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్న లబ్ధిదారునికి ఇల్లు వస్తాయి వాళ్ళకి మాత్రమే, మిగతా వాళ్ళకు 60,000 ప్రభుత్వమే భరిస్తుంది. మొత్తంగా దీని మొత్తం సారాంశం ఏంటంటే రేషన్ కార్డుల విషయంలో, రేషన్ విషయంలో 1 కిలో భారం పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం మీద, దాన్ని భరించమని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసింది. ఇది ముచ్చట.